సార్ మీ పేరు?
నా పేరు సిహెచ్ గోవింద్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నేను వైజాగ్ నుంచి వచ్చాను సార్.
ఏంటి సార్ అసలు సమస్య ఏంటి? చంద్రబాబు నాయుడు కలిసారు కదా, ఏమనిపించింది అసలు?
సార్ ముఖ్యంగా ఏంటంటే మేము డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలోని వైద్యమిత్రులుగా పనిచేస్తున్నాము. మా సమస్యలు ఏంటంటే data processing officer cadre post ఇమ్మని చెప్పి మేము కోరడం జరుగుతుంది. అలాగే జీవో నెంబర్ 28 అనేది ఒకటి ఇవ్వడం జరిగింది సార్. దాన్ని రద్దు చేయమని, అలాగే అమెండ్మెంట్ చేయమని ఒకటి, అలాగే వన్ టైం ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది సార్ ప్రభుత్వం. దాన్ని క్యాన్సిల్ చేయమని మేము సీఎం గారికి వినతిపత్రం ఇచ్చాము. అలాగే మాకు అందరికీ కూడా 16 సంవత్సరాల అనుభవం దృష్టిలో తీసుకొని మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని సీఎం సార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సార్. ఆయన చాలా పాజిటివ్గా సానుకూలంగా మీ సమస్యలు పరిష్కారం చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మనకి ఇప్పటివరకు ఏ గవర్నమెంట్లోని కూడా సీఎం గారు అంటే ఎక్కడ ఏ సీఎం గారు కూడా ఇలాంటి హామీ ఇవ్వలేదు సార్. హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని మాకు నమ్మకం ఉంది సార్. మాకు అందరికీ న్యాయం చేస్తారని, మాకు మంచి భవిష్యత్తు ఇస్తారని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మా నమ్మకం ఉందని మేము హృదయపూర్వకంగా కోరుచున్నాం సార్. స్టేట్ అందరూ, స్టేట్ మొత్తం 2500 మంది ఉన్నాం సార్.
ఎంతమంది ఉంటారు సార్ మీరు ఈ వైద్య మిత్రులు?
వీళ్ళందరూ కూడా డిగ్రీలు, పీజీలు, అలాగే బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ చదువుకొని చాలా టెక్నికల్ ఎడ్యుకేషన్ తోటి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు సార్. వీళ్ళందరూ కూడా 16 సంవత్సరాల నుంచి అంటే బాబు వస్తారు, జాబ్ గ్యారంటీ అని మాకు నమ్మకంతో అందరం కూడా పార్టీకి కూడా సపోర్ట్ చేసి పార్టీని గెలిపించడం జరిగింది సార్. మాకు బాబు గారు మమ్మల్ని అందరినీ కూడా మా సేవా దృక్పథం దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తారని అనుకుని మేము అనుకుంటున్నాం సార్. మాకందరికీ మంచి జరుగుతుంది ఈ గవర్నమెంట్ అని, బాబు గారు కూడా మంచి చేస్తారని రాష్ట్ర వైద్య మిత్రులందరూ కూడా ఒక ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నారు సార్.
అంటే గతంలోనే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పి జగన్ గారు హామీ ఇచ్చారు. మరి దాని మీద ఎంతవరకు ముందుకెళ్ళారంటారు ఆయన?
లేదు సార్, అదే ఆ నమ్మకాలు ఏంటంటే అంటే హామీ ఇచ్చారు కానీ ఎక్కడ కూడా ఏ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి కూడా న్యాయం జరగలేదు సార్. జీతాలు పెంచలేదు, జీతాలు పెంచుతామని చెప్పారు, జీతాలు కూడా నెరవేర్చలేదు సార్. ఇప్పుడు బాబు గారు వచ్చారు కాబట్టి బాబు గారు సీఎంగా మాకు రావడం చాలా చాలా
సంతోషం.
ఆ సంతోషం వ్యక్తం చేస్తున్నాం సార్. అలాగే బాబు గారు మాకు అంటే జాబు రీత్యా ప్రతి ఒక్కరు కూడా ప్రతి గవర్నమెంట్లో పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీస్కి కూడా న్యాయం చేస్తారని ఈ ఈ ఈ సభాముఖంగా తెలియజేయడం సంతోషం వ్యక్తం చేస్తున్నాం సార్.
మేడం నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జ్యోతి అండి. నేను కాకినాడ జిల్లా తుని నుంచి వచ్చానండి. మేము ఎన్టీఆర్ వైద్య సేవలో, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలో గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నామండి. మాకు జాబుకు తగ్గ శాలరీ అంటే మినిమం శాలరీ కూడా లేదండి. సార్ వచ్చాక మాకు న్యాయం చేస్తారని బాబుగారు దగ్గరకు రావడం జరిగింది. ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించారు. బాబుగారి దయ వల్ల మా అందరి జీవితాలు బాగుపడతాయని మేము కోరుకుంటున్నాము. వైద్య మిత్రాలు అందరి తరపున ఆయన ఇది గనక మాకు ఏమన్నా అదే ఈయన చేయడం జరిగి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మాకు న్యాయం చేస్తారని పూర్తిగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నామండి. వైద్య సేవా మిత్రులందరి తరపున సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే సార్ రిసీవింగ్ కానీ అలాగే వారం వారం ప్రజా దర్బార్ నిర్వహిస్తా ఉన్నారు సమస్యల మీద, ఏ విధంగా అనిపిస్తా ఉంది మీకు?
అవునండి. చాలా బాగుంది సార్. అసలు గత ప్రభుత్వంలో అసలు మాకు కనీసం గేటు దగ్గర కూడా ఎంట్రీ ఉండేది కాదు. ఇప్పుడు చాలా రిసీవింగ్ చాలా బాగుంది సార్. జనాలు సీఎం గారిని చూడడం అనేది జరగలేదు. మేము బస్సుల్లో తప్ప బయట ఎక్కడ చూడడం జరగలేదు, కనిపించేవారు కాదు. ఇప్పుడు చాలా దగ్గరగా ఇంటరాక్ట్ అవ్వడం చాలా బాగుంది సార్.
ఏ విధంగా అనిపిస్తుంది? నమ్మకం ఉందా మీకు ఖచ్చితంగా వస్తుందని?
పూర్తి నమ్మకం పెట్టాం సార్. మా ఆయన కూడా మా మీద పూర్తి నమ్మకం ఉంచి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము.
Right, thank you.